Hello friends, welcome back to our channel. అయోధ్యలో ఈ నెల 22వ తేదీన రామమందిర ప్రారంభోత్సవం జరిగిన నేపథ్యంలో ఇప్పటికే ఆలయంలో పూజలు, యాగాలు, క్రతువులు కొనసాగుతున్నాయి. బాలరాముడి విగ్రహానికి ప్రాణ ప్రతిష్ఠ చేసేందుకు సమయం దగ్గర పడుతుండటంతో ఆ మహాఘట్టానికి కావలసిన అన్ని ఏర్పాట్లను శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ పరిశీలిస్తోంది. ఈ క్రమంలోనే మైసూరుకు చెందిన శిల్పి అరుణ్ జోగిరాజు చెక్కిన బాలరాముడి విగ్రహం గురువారమే అయోధ్యకు చేరుకుంది. మంత్రాల మధ్య రామ్లల్లా విగ్రహాన్ని గర్భగుడిలోకి చేర్చారు. అయితే గర్భగుడిలో ఉన్న బాలరాముడి విగ్రహానికి చెందిన ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఆలయంలో ప్రతిష్ఠించిన శ్రీరాముని విగ్రహం అతని చిన్ననాటి రూపంలో దాదాపు 5 సంవత్సరాల వయస్సులో వర్ణించబడినందున ప్రత్యేకమైనది. ఈ విగ్రహం రాముని ప్రశాంతత మరియు నవ్వుతున్న ప్రవర్తనను ప్రదర్శించడానికి రూపొందించబడింది. ఇది మహావిష్ణువు యొక్క 10 అవతారాలలో భాగం మరియు ప్రాణ ప్రతిష్ఠ ఆచారాలలో ప్రధాని మోదీ పాల్గొనడంతో కుంభాభిషేకం కార్యక్రమం, ముడుపుల ఆచారం జరిగింది. ఈ ఆలయంలో హనుమంతుడు, సూర్యుడు, బుద్ధుడు, శుక్రుడు, గురువు, రాహువు, కేతువు, చంద్రుడు, కుజుడు మరియు శని వంటి వివిధ దేవతలు మరియు ఖగోళ వస్తువులను సూచించే శిల్పాలు ఉన్నాయి. దర్శనం మొదట్లో వేడుకకు హాజరైన ప్రముఖులకు మాత్రమే పరిమితం చేయబడింది. కానీ ఇప్పుడు ఆలయం అందరికీ తెరిచి ఉంది. ఒక ప్రత్యేకత ఏంటంటే శ్రీరాముని విగ్రహం మధ్యాహ్న సమయంలో సూర్యకాంతి నేరుగా దాని నుదుటిపై పడేలా వ్యూహాత్మకంగా ఉంచబడింది. ఈ ఏర్పాటు 13వ శతాబ్దంలో నిర్మించిన ఒడిశాలోని కోలార్లోని సూర్య దేవాలయం నుంచి ప్రేరణ పొందింది. రామ్లల్లా అనే పేరుతో ఉన్న ఈ విగ్రహాన్ని యోగిరాజ్ కర్ణాటకలోని మైసూర్లో చీకటి రాళ్లను ఉపయోగించి చెక్కారు. విగ్రహం 51 అంగుళాల పొడవు మరియు 200 కిలోల బరువు ఉంటుంది. రామనవమి రోజున సూర్యకిరణాలతో విగ్రహాన్ని అమర్చే సంప్రదాయాన్ని ఆలయం అనుసరిస్తోంది. ప్రజా దర్శన సమయాలు ఉదయం 11:30 నుంచి మధ్యాహ్నం 2 గంటల వరకు మరియు మధ్యాహ్నం 2 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. కానీ తెల్లవారుజామున 3 గంటల నుంచే ఆలయానికి భక్తులు పోటెత్తారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీరు కూడా రాముడి భక్తులైనట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. అలానే మీకు గనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.